ప్రభు నామమున అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యము, వాగ్దానము, నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను. కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అతనికి తోడై ఉండేదను. దేవుడు తోడుగా ఉంటానని చెప్తూ ఉన్నాడు. దేవుడు మనకు తోడుగా ఉండాల్సినప్పుడు దేవుడు మనల్ని విడిపిస్తానంటున్నాడు. దేవుడు ఎప్పుడు తోడుగా మనతో ఉంటాడు అని అంటే, దేవుడు మనల్ని విడిపిస్తున్న ప్రతి బంధకాన్ని నుంచి బంధకాన్ని నుంచి మనము విడిపించబడ్డానికి ఇష్టపడుతూ ఉన్నప్పుడు, విడిపించడానికి ఇష్టపడుతూ ఉన్నప్పుడు, ఇశ్రాయేలు ప్రజల్ని బానిసత్వం నుంచి దేవుడు విడిపించాలని ఆశపడ్డాడు. ఇశ్రాయేలు ప్రజల్ని బానిసత్వం నుంచి విడిపించాల్సిన అన్నప్పుడు దేవుడు వారికి తోడుగా ఉన్నాడు. పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై వారికి తోడుగా ఉన్నాడు. వారిని తోడుగా ఉండి వారిని ఏం చేశాడంటే విడిపించి గొప్ప జనాంగంగా, గొప్పగా వారిని ఆశీర్వదించినట్టుగా మనం గమనించగలుగుతాం. ఈరోజు నువ్వు ఏ బంధకాల్లో ఉన్నా మొదటిగా దేవుడు నిన్ను ఆ బంధకం నుంచి విడిపించాలనుకున్నాడు. ఆ బానిసత్వం నుంచి, పాపం కావచ్చు, లోపం కావచ్చు, సమస్య కావచ్చు, ఆ బంధకం నుంచి దేవుడు విడిపించాలనుకున్నాడు. దేవుడు నిన్ను విడిపించి నీకు తోడై ఉన్నప్పుడు నిన్ను గొప్పగా చేస్తాడు, ఆశీర్వాదకరంగా చేస్తాడు, దీవెనకరంగా చేస్తాడు. అంటే నువ్వు ఊహించనటువంటి స్థితిలో దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుని నిన్ను బలపరుస్తాడు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు మనం విడిపించి ఆయన గొప్ప చేస్తున్నాడు. బంధకాల్లో ఉన్న వారు మనం ఇంకా విడిపించబడి దేవుని ఆశీర్వాదాలు పొందుకున్న కొద్ది మాట దేవుడు మన ఫలించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన. అత్యున్నత సింహాసనాసీనుడా, సర్వాధికారి, నిరంతరము స్తోత్రార్హుడైన మా తండ్రి, మీ నామానికి వందనాలు తెలియజేస్తాం. రాత్రంతా కూడా మమ్మల్ని కాచి కాపాడి మరొక శ్రేష్టమైనటువంటి దినమును మా జీవితాల్లో మీరు అనుగ్రహించినందుకు మీ స్తోత్రాలు తెలియజేస్తాం. నైనా గతించిన రెండు నెలలు కాచి కాపాడారు. ఈ సంవత్సరంలో మూడవ నెలలోకి మమ్మల్ని నడిపించారు, మార్చి ఒకటో తారీఖు. అందుని బట్టి మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తున్నాం. నైనా వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, విడిపించి అతను గొప్ప చేస్తాను. ప్రభా, మీరు మాకు తోడుగా ఉండండి. అనేక బంధకాలు నైనా మమ్మల్ని చుట్టి ఉండొచ్చు, అనేక మందిని చుట్టి ఉండొచ్చు. వాటన్నిటి నుంచి, బంధకాల నుంచి, అది ఎలాంటి బంధకమైనా విడిపించమని ప్రార్థన చేస్తాం. ప్రభా, నీ బిడ్డలైనటువంటి వారిని గొప్ప చేయండి, తలగా ఉంచుతానన్నారు మీరు, నీ బిడ్డలను తలగా ఉంచండి. ప్రభా, మీరు తోడై ఉన్నప్పుడు వారిలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను విడిచిపెట్టి మీ తోడుని, ప్రభా నాతో దేవుడు ఉండాలి అన్న స్వభావంతో ఈ లోకంలో జీవించే సహాయం దయచేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. ప్రభా, గతించిన రెండు మాసాలు కాచి మూడో మాసంలోకి నడిపించినందుకు మీ స్తోత్రం. ఈ మాసంలో నూతనమైన వాగ్దానాలు దయచేయండి, నూతన ఆశీర్వాదాలు మాకు అనుగ్రహించండి, నూతన దీవెనలు మాకు దయచేయండి. మా కుటుంబాల్లో ఉన్న ప్రతి సమస్య, అవసరత, అక్కరత తీర్చమని ప్రార్థన చేస్తాం. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి, మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మీ సన్నిధి మాకు దయచేయండి ప్రభా. మాలో ఉన్న ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి. నూతనమైన వాగ్దానాలు, నూతన ఆశీర్వాదాలతో నింపండి. ఈ నెలలో బిడ్డల ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ పిల్లలు బిడ్డల ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను టెన్త్ క్లాస్ పిల్లల ఎగ్జామ్స్ ఉన్నాయి. వాటన్నిటిలో మీ సహాయం చేయండి. సువార్త పరిచర్యకున్న ఆటంకాలు, నేను అన్ని అనేకమైనటువంటి విషయాలు మాకున్నటువంటి సమస్యలన్నింటినీ జ్ఞాపకం చేసుకో. ఈ దినపు దీవెనలతో మమ్మల్ని మా కుటుంబాలను నింపమని ఈ ప్రార్థన యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.